సంతానలేమితో బాధపడుతున్నారా? 899 రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
Welcome to SumanTV. నేను మీ SumanTV Nag. Karkataka రాశి వారికి కనుక మనం చూసుకుంటే 2026లో ఎస్పెషల్లీ విమెన్కి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈరోజు మనతో పాటు వైదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. వారి మాటలను తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
కర్కాటక రాశి వారికి 2026లో కనుక మనం చూసుకుంటే ఏ విధంగా ఉంటుందండి, అండ్ వారి క్యారెక్టరిస్టిక్స్ అండ్ ట్రైట్స్ అసలు ఏ విధంగా ఉంటాయి, జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది?
కర్కాటక రాశి అనేటువంటిది చంద్రుడికి సంబంధించినటువంటి రాశి అండి, నాలుగవ రాశి అన్నమాట. సో చంద్రుడు ఇండికేట్స్ ఎప్పుడు కూడా ఈ యొక్క ఎమోషన్స్ అండి. చంద్రమో మనసో జాతః అని శాస్త్రం చెబుతుందన్నమాట. మనస్సు కారకుడు. సో కర్కాటక రాశి వాళ్ళు కూడా ఈ విధమైనటువంటి రిజల్ట్సే కనబడుతూ ఉంటాయండి. అంటే మనస్సుకు సంబంధించినటువంటి చాలా మంచి వాళ్ళు, చాలా గుణవంతులు, అతి మంచితనం చాలా ఎక్కువ, చాలా సెన్సిటివ్గా ఉంటారు, ఎవరిని హర్ట్ చేయరు, అందరికీ సహాయం చేయాలి, అందరూ నా వాళ్ళే, అందరూ మన వాళ్ళే, అలాంటి భావన ఎక్కువగా ఉంటుంది. సహాయం చేసేటువంటి గుణం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆఖరికి వీళ్ళకెవరూ సహాయం చేయకుండా అయిపోతూ ఉంటారు. ఇది ఎక్కువగా కనబడుతూ ఉంటుందండి. మెజారిటీ ఆఫ్ కర్కాటక రాశి విమెన్కి మెరిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. ఎంతమందికి ఈ యొక్క ప్రిడిక్షన్ కరెక్ట్ అయిందో మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి. సో తర్వాత వారి యొక్క చార్ట్ మనం ఒకసారి చూస్తే అండి, విద్యాపరంగా ఆటంకాలు అనేటువంటి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చదువుకున్నది ఎంతైనా సరే అపారమైనటువంటి జ్ఞానము వారికి ఉంటుంది. దాన్ని జీవితంలో అప్లై చేసేటువంటి గుణగణాలు ఉంటాయి. కొద్ది మందికి చదువుకున్నది వేరు, పనిచేసేటువంటిది వేరు, ఈ రకంగా కనబడుతూ ఉంటుంది. బట్ వీళ్ళకి చదువుకి అండ్ చేసేటువంటి పనికి చాలా ఇంటర్లింక్ అనేటువంటిది ఉంటుందండి. బంధువుల్ని ఎక్కువగా నమ్మద్దు కర్కాటక రాశి వాళ్ళు, ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. ఎందుకనంటే నేను చూసినటువంటి నా స్వీయ అనుభవాల్లో కావచ్చు, ఆస్ట్రాలజీ చెప్పినటువంటి విషయాల్లో కావచ్చు, బంధువుల వల్ల కర్కాటక రాశి వాళ్ళు ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే ఇండికేట్ చేస్తూ ఉంటుంది థర్డ్ అండ్ 12th lord అండి. మీరు ఎక్కువగా శ్రమ పడతారు, మీరు ఎక్కువగా కష్టపడతారు, మీరే ఎక్కువగా ప్రయాసపడుతూ ఉంటారు, అక్కడి నుంచి వచ్చేది ఏమి ఉండదు. అయితే ప్రధానంగా 4th and 11th lord శుక్రుడు కాబట్టి ప్రేమ వ్యవహారాల్లో విజయాన్ని చూస్తారు. తరువాత ఏంటి అంటే ఈ యొక్క గృహయోగము అనేటువంటిది చాలా బాగుంటుందండి. వీళ్ళకి మాత్రం బెనిఫిట్ ఏంటి అంటే ఇల్లు, ఆస్తులు కొనుగోలు చేయడం అన్నమాట. అయితే ప్రధానంగా 5th and 10th lord కుజుడు కాబట్టి వీళ్ళకి చాలా మంచి మంచి గవర్నమెంట్ జాబ్స్ అనేటువంటివి రావడం కానీ, ఆ తర్వాత ఏదైనా పవర్ఫుల్ రోల్ అనేటువంటిది వీళ్ళు ప్లే చేయడం కానీ, ఎక్కడ పని చేస్తే అక్కడ హెచ్ఆర్లా కానీ, హెడ్లా కానీ, మేనేజర్లా కానీ, టీమ్ లీడర్లా కానీ వీళ్ళ యొక్క వ్యవహారం అంతా కూడా అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. The original 6th and 9th lord గురువు కాబట్టి చిన్న చిన్న అవమానాలు జీవితంలో ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు అనేటువంటివి జీవితంలో ఉంటాయి, విదేశీ యోగాలు అనేటువంటివి అనుకూలిస్తూ ఉంటాయి. అయితే మెజారిటీ ఆఫ్ పీపుల్కి మెరిటల్ లైఫ్లో ఇబ్బందులు వస్తాయి అని చెప్పడానికి గల కారణం ఏంటంటే 7th and 8th lord శని అవుతారండి. అంటే సప్తమ అష్టమాధిపతి, transformation in relationship or marital life, ఇది ఆస్ట్రాలజీ ఇండికేట్ చేస్తూ చెప్తుందండి.
అందుకే కర్కాటక రాశి వాళ్ళు ఎవరు వివాహం చేసుకుంటూ ఉన్నా మీ జాతకము అండ్ వచ్చేటువంటి స్పౌస్ యొక్క జాతకాన్ని కూడా చాలా జాగ్రత్తగా గమనించుకోవడం చాలా అవసరం అండి. ఇలాంటి గుణగణాలు, క్యారెక్టరిస్టిక్స్ ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళకి 2026 అనేటువంటిది ఏ విధంగా కనబడుతోంది? ఏ రాశి వాళ్ళకైనా సరే మిక్స్డ్ రిజల్ట్స్ అనేటువంటివి ఉంటాయండి. Because గ్రహాల యొక్క ట్రాన్సిట్స్ ఉంటాయి కాబట్టి. సో గ్రహాల యొక్క ట్రాన్సిట్స్ మనం గమనిస్తూ కర్కాటక రాశి వాళ్ళకి ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి అంటే, గురువు అనేటువంటి ఆయన ప్రధానంగా 12, 1, 2 స్థానాల్లో సంవత్సరం మొత్తం సంచారం చేస్తారు. ఈ సంవత్సరం శని అనేటువంటి ఆయన 9వ స్థానమైనటువంటి మీనరాశిలోనే అక్కడే సంచారం చేస్తూ ఉంటారు అని చెప్పొచ్చు. రాహు అనేటువంటి ఆయన అష్టమ స్థానము, ఇయర్ ఎండ్లో సప్తమంలోకి ఎంటర్ అవుతారు. కేతు అనేటువంటి ఆయన ద్వితీయ స్థానము, ఇయర్ ఎండ్లో జన్మంలోకి ఎంటర్ అవుతారు అని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క గ్రహాల యొక్క స్టేటస్ ఆధారంగా కర్కాటక రాశి వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి? ముఖ్యంగా గురువు అనేటువంటి ఆయన నవంబర్ 1వ తారీఖు 2026 దాకా వీళ్ళకి అనుకూలంగా లేరండి. ఎందుకంటే 12వ స్థానము జన్మము కాబట్టి, 12వ స్థానంలో గురువు కాబట్టి జూన్ 1వ తారీఖు దాకా విపరీతమైనటువంటి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఎంత దాచినా ఎంత కష్టపడినా రూపాయి కూడా నిలబడకపోవడం, ఎంత కష్టపడినా రికగ్నైజేషన్ అండ్ ఫేమ్ రెండూ కూడా రాకపోవడం, లక్ ఫ్యాక్టర్ అనేటువంటిది లేకపోవడం, ఈ 4 ఎఫెక్ట్స్ కూడా జూన్ 1వ తారీఖు దాకా గురుబలం లేకపోవడం వల్ల మీరు చూస్తారు. ఈ టైంలో మీరు చేయాల్సింది ఏంటి అంటే గురువారం నాడు శనగలు దానంగా ఇవ్వడం కానీ, గురువారం నాడు శివుడికి అభిషేకం చేయడం వల్ల కానీ గురుబలము అనేటువంటిది పెరిగి ఖర్చులు అదుపులోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి జూన్ 1వ తారీఖు తర్వాత గురువు యొక్క ట్రాన్సిట్ జన్మంలోకి వెళ్తుంది కాబట్టి అప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తారు అంటే ఆ టైంలో ఉద్యోగంలో మార్పులు కానీ, అనారోగ్య సమస్యలు అనేటువంటివి కానీ, అప్పుల బాధతో ఇబ్బంది పడడం కానీ, స్వల్పమైనటువంటి అవమానము కానీ, విదేశీ యోగాలు అనుకూలించడం కానీ, ఇవన్నీ కూడా జన్మంలో ఉండేటువంటి గురువు అనేటువంటి ఆయన ఇస్తారు. ఎప్పటి వరకు? నవంబర్ 1వ తారీఖు దాకా ఈ ఫలితాలు కనబడతాయండి. తరువాత నవంబర్ 1వ తారీఖు దగ్గర నుంచి వీళ్ళకి అసలైనటువంటి సమయం స్టార్ట్ అవుతుందండి. 2వ స్థానంలో గురువు అనేటువంటి ఆయన ఎంటర్ అవుతారు. ఈయన రాజయోగాన్ని ప్రసాదిస్తారు. అంటే 2026 ఎండలో స్టార్ట్ అయ్యి 2027లో కూడా ఉంటారు కాబట్టి మనం మాట్లాడుకునే 2026లో లాస్ట్ 2 మంత్స్ కూడా వీళ్ళకి రాజయోగము అనేటువంటిది పడుతుంది అని చెప్పొచ్చు. దీనివల్ల వ్యాపారంలో అభివృద్ధి చూడడం కానీ, ధన లాభాలు చూడడం కానీ, ఆర్థిక అభివృద్ధి పెరగడం కానీ, గౌరవ మర్యాదలు పెరగడం కానీ, పబ్లిక్ డొమైన్లో మీకున్నటువంటి ప్రొఫైల్ అంతా కూడా బిల్డ్ అవ్వడం కానీ, సో తెలియనటువంటి సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా సాల్వ్ అవ్వడం, ఆధ్యాత్మికత రూపంలో ముందుకు వెళ్ళడం, విద్యార్థులకి మంచి విద్య అనేటువంటిది రావడం కావచ్చు, డబ్బు సేవ్ అవ్వడం కావచ్చు, సంతాన యోగము, వివాహ యోగము, ఉద్యోగ యోగము అన్నీ కూడా మీకు చాలా బాగుంటాయండి. అయితే ఈ సంవత్సరం శని అనేటువంటి ఆయన 9వ స్థానంలో సంచారం చేస్తారు. దీనివల్ల అవకాశము అనేటువంటిది చాలా బాగుంటుంది. ఈ మాటకు అర్థం ఏంటి అంటే మీరు ప్రయత్నం చేసిన దానికి, కష్టపడిన దానికి తగినటువంటి గొప్పదైనటువంటి శుభ ఫలితాలు ఈ సంవత్సరంలో మీరు చూస్తారు. అయితే కర్కాటక రాశి వాళ్ళకి రాహు కేతువులు ఇద్దరూ కూడా సంవత్సరం మొత్తము కూడా అనుకూలంగా లేరండి. దీనివల్ల మానసిక ఒత్తిడి అనేటువంటిది ఉంటుంది, ఆర్థిక సమస్యలు అనేటువంటివి ఉంటాయి, విద్యార్థులకి ఆటంకాలు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. తరువాత చెప్పాలి అంటే చిన్న చిన్న అవమానములు కానీ, చాలా మంది కర్కాటక రాశి వాళ్ళకి ఓవర్ థింకింగ్ కానీ, యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా చూసే అవకాశాలు ఉంటాయి. అవన్నీ కూడా ఈ సంవత్సరంలో కూడా చూసే అవకాశం ఉంటుంది. అష్టమ రాహు వల్ల స్వల్పమైనటువంటి వాహన ప్రమాదములు కానీ, చిన్న చిన్న గాయములు కానీ, ఆకస్మికంగా వచ్చేటువంటి అనారోగ్య సమస్యల విషయంలో కానీ కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరంలో మంగళవారం మంగళవారము సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల రాహుకేతులు ఇద్దరి యొక్క అనుగ్రహం వల్ల మానసికంగా ఒత్తిడి లేకుండా ప్రశాంతత అనేటువంటిది దక్కుతుంది అని చెప్పచ్చు. శని అనేటువంటి ఆయన మిశ్రమంగా పార్షియల్లీ మీకు అనుకూలిస్తున్నారు కాబట్టి శనికి సంబంధించిన పరిహారాలు ఏవి కూడా అవసరం లేదు. ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని చదువుతూ, వీలైతే శుక్రవారం నాడు దుర్గాదేవిని, మంగళవారము బుధవారము కానీ వినాయకుడి యొక్క ఆరాధన చేయడం వల్ల ఆర్థిక పురోగతి అనేటువంటిది తప్పకుండా కనబడుతుంది.
హెల్త్ పరంగా చూసుకుంటే అసలు ఏ విధంగా ఉంటుందండి?
హెల్త్ పరంగా చెప్పాలి అంటే అండి, అష్టమ రాహువు ద్వితీయంలో కేతు వల్ల మానసికమైనటువంటి ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుందండి. అప్పటిదాకా బాగానే ఉంటుంది, ఇది ఆల్రెడీ వాళ్ళు ఫేస్ చేస్తున్నారండి. అప్పటిదాకా బాగానే ఉంటుంది సిచ్యువేషన్, సడన్లీ ఏదో ఒక ప్రాబ్లం రావడం కానీ, చిన్న హెల్త్ ఇష్యూ రావడం కానీ, దానివల్ల ప్యానిక్ అవ్వడం కానీ, సో హ్యాండిల్ చేయలేకపోవడం కానీ, దీనివల్ల వచ్చేటువంటి నిద్ర లేకపోవడం, ఇన్సోమ్నియా, మానసికమైనటువంటి ఒత్తిడి, యాంగ్జైటీ ఇవన్నీ కూడా చూసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత విమెన్కి చెప్పాలి అంటే ఈ యొక్క రాహు అనేటువంటి ఆయన అష్టమ స్థానంలో ఉన్నారు. అష్టమము అనేటువంటిది శని యొక్క క్షేత్రం అండి. దీనివల్ల వెన్నుపూసకి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కానీ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి.
కొంతమంది పర్సనల్గా రెమెడీస్ కోసం మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. ఎందుకు అని అంటే వాళ్ళకు ఉండేటువంటి పర్సనల్ చాట్ ద్వారా తెలిసినటువంటి దాని ప్రకారము, ఇంకెవరికి అంటే మీకు తెలియంది కాదు, పర్సనల్ కొంచెం స్పేస్ తీసుకొని ఇంకా అన్నీ తెలుసుకున్న తర్వాత అప్రోచ్ అయ్యి వాటికి రెమెడీ ఏంటి, ఏ విధంగా ఉంటుంది, ఏ పూజలు చేసుకోవాలి, లేదు అనుకుంటే ఎక్కడెక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి అనుకునేటువంటిది. అలాంటప్పుడు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటని?
తప్పకుండా అండి. ఏ రాశి వారైనా సరే, ఏ నక్షత్రం వారైనా సరే ఒక్క మాట అండి, మీ జీవితంలో చిన్నప్పుడు ఉండేటువంటి బాల అరిష్ట దోషములు కానీ, పెరిగే కొద్దీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ, పెరిగిన తర్వాత కెరీర్ పట్ల కానీ, ఒక మ్యారేజ్ విషయంలో ఒక కంపాటబిలిటీ ఇష్యూస్ కానీ, ఏ మ్యారేజ్ ఏ విధంగా ఏ సమయంలో చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుందని కానీ, సంతానము అనేటువంటిది ఏ సమయంలో శుభ సమయంగా కనబడుతోందని కానీ, సంతానం విషయంలో ఇబ్బందుల విషయంలో కానీ, లేకపోతే ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రుల యొక్క అనారోగ్యము కానీ, లేకపోతే ఏదైనా సరే ఒక గైడెన్స్ ఉంటే బాగుంటుంది అనుకున్నా, ఖచ్చితంగా మీ వెనకాల నేను ఉంటానండి. నా దగ్గరికి వచ్చినటువంటి క్లయింట్స్ ప్రతి ఒక్కరికి కూడా జాతకం చూసి రెమెడీస్ అనేటువంటివి ఆచరింపచేసి ఒక మూల మంత్రాన్ని అమ్మవారిది ఉపదేశంగా ఇచ్చి 6 మంత్స్లో మీకు ఉండేటువంటి ప్రాబ్లమ్ని సార్ట్అవుట్ అయ్యే విధంగా ఖచ్చితంగా మీకు ఆ గైడెన్స్ అనేటువంటిది ఇస్తాను. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. సో తప్పకుండా భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Thank you and thank you so much అమ్మగారు.
నమస్తే అండి.
2026లో మీ వ్యక్తిగత జాతకం ఏ విధంగా ఉందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు స్క్రీన్ మీద వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అప్రోచ్ అవ్వండి. అండ్ ఈ వీడియో లైక్ చేసి షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.